మంత్రివర్గంలో నా సహచర మంత్రివర్యులు ఎప్పుడూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటూ, అది శాసనసభలో కానీ మండలిలో కానీ చాలా చక్కగా సమాధానం చెప్తూ ఇవాళ మంత్రిగా బాధ్యతలు తీసుకొచ్చిన తర్వాత ఒక చక్కని ఇండస్ట్రియల్ పాలసీని తీసుకొచ్చి రాష్ట్రానికి పెట్టుబడులు రావడంలో ప్రధాన భూమిక వహిస్తున్న మిత్రులు టీజీ భరత్ గారు, వేదిక మీద ఉన్న ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన పెద్దలు, ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసిన మిత్రులు, ఈనాటి ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి కొడుకు వాళ్ళ రాష్ట్ర యువజన సంఘం ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న శబరి వరప్రసాద్ గారికి, అదేవిధంగా ఇతర కార్యవర్గ సభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఆర్యవైశ్య సంఘం ఐకమత్యాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లి ఎన్ని దశాబ్దాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాల్ని మరింత ముందుకు తీసుకెళ్లి యువతకి ఆదర్శంగా ఉండి సమాజంలో ఆర్య వైశ్యులు అంటే ఒక సేవాభావానికి ప్రతిరూపం, వ్యాపారం ద్వారా రాష్ట్ర సంపద సృష్టించేదానికి ఒక ఉదాహరణగా పేరు తెచ్చాలని తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ ఆర్థిక రంగంలో వచ్చిన సంస్కరణల కారణంగా ఈ గత ఐదు సంవత్సరాల్లోనే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానానికి చేరాం. ఇవాళ రాబోయే రోజుల్లో రెండో స్థానానికి వెళ్తాం. రెండు వేల ఆర్యవైశ్య సంఘ సభ్యులకి, ఎందుకంటే సంపద సృష్టించడంలో ఈ దేశం నాలుగో స్థానానికి చేరడంలో ప్రపంచంలోనే ప్రధాన భూమిక మీదేనని చెప్పడానికి ఏ మాత్రం నేను సంకోచించను. ఇటువంటి దేశ సంపదను పెంచి, ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచి, మౌలిక సదుపాయాల కల్పన ఇవాళ ఏదైతే జరుగుతుందో, సంక్షేమ ఫలాలు పేదలకు ఏ రకంగా అందుతున్నాయో వాటి వెనుక ప్రధాన కారణం మీరని చెప్పడానికి నేను ఏమాత్రం వెనకాడను. ఇటువంటి జాతి నిర్మాణానికి, సమాజ నిర్మాణానికి, రాష్ట్ర నిర్మాణానికి మిత్రులారా, సేవ నేను వ్యాపారం, వ్యాపారంలో మీరు నిష్ణాతులు.
సేవారంగంలో కూడా లయన్స్ క్లబ్ యాక్టివిటీ కానీ, రోటరీ కానీ, లేదా వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం ద్వారా కానీ చేస్తున్న సేవలు అందిస్తున్న సమాజం ఏదన్నా ఉంటే దాని ముందు వరుసలో ఉంటుందని చెప్పి ఆర్యవైశ్య సమాజం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను ప్రొద్దుటూరు పట్టణం నుంచి వచ్చేవాడిని. నా చిన్నప్పటి నుంచి వైశ్య స్నేహితులతోనే నేను పెరిగాను. నా చిన్నప్పటి నుంచి అమ్మవారి శాలలోనే ఆడుకోవడానికి వెళ్ళేవాడిని, అమ్మవారి శాలలోనే దసరా సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళేవాడిని, ఆ వేడుకలు చూసేవాడిని. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణం నుంచి వచ్చిన వాడిని ఇవాళ ఇటీవల ధర్మవరంకి నేను దత్తతకు వచ్చాను. ధర్మవరం దత్తతకు వచ్చాను. అయితే ధర్మవరంలో నేను గెలవడానికి ప్రధాన భూమిక పోషించింది కూడా ఆర్యవైశ్యులే, ఆర్యవైశ్యులు. ఈ సందర్భంగా ధర్మవరం ప్రజల తరపున నేను అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అయితే నేను చెప్పినట్టుగా మీరు వ్యాపార రంగంలో నిష్ణాతులే, కానీ రాజకీయాలు ఇవాళ సమాజంలో ప్రతి దాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఇప్పుడే నా సోదరుడు చెప్పారు, మిట్టా వంశీకృష్ణ, రాజకీయాలకు మనం కూడా రావాలా, యువత రావాలని. మీరు వివాదాలకు దూరంగా ఉంటారు, రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటారు, వ్యాపారం రంగం ద్వారా సేవలు అందించాలనుకుంటారు. కానీ వాళ్ళ చట్టాన్ని చేసే అవకాశం చట్టసభల్లో ఉన్న వాళ్ళకే ఉంది. చట్టసభల్లో చేసిన చట్టాల ద్వారా సమాజానికి ఉపయోగపడే అవకాశం కూడా ప్రజా ప్రతినిధులకు ఉంది. అందుకని నేను ఈ వేదిక సందర్భంగా నా సోదరుడు యువ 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 నాయకుడు యువ నాయకుడు శబరి వరప్రసాద్ చెప్తున్నాను, మీ అందరికీ కూడా ఆయన మాధ్యమంగా తెలియజేస్తున్నా, రాజకీయాల్లో యువతని ప్రోత్సహించండి, యువతని రాజకీయాల్లో ప్రోత్సహించండి. నేను ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఇన్ఛార్జిగా పనిచేశాను. అనేక నియోజకవర్గాల్లో గుప్తా గుప్తానే టీకి టికెట్ ఇవ్వాల్సిందే. ఈ ఆ నియోజకవర్గంలో గుప్తాకు టికెట్ ఇవ్వకపోతే ఏ పార్టీ కూడా గెలవలేని పరిస్థితి ఉంది. అటువంటి ఎందుకంటే అనేక మంది గుప్తా, నేను గుప్తాలు ఎందుకు అంటున్నానంటే అక్కడ మనం గుప్తాలు కానీ వైశ్యులు కాబట్టి. అంటే మీరు ఉత్తరాది రాష్ట్రాల్లో ఇవి ఉంది, ఉత్తరాది రాష్ట్రాల్లో వైశ్యులు రాజకీయాల్లో చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో వైశ్యులు ఎందుకు వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితిని మార్చాలా, రాజకీయ రంగంలో మనం కూడా రావాలా. నేను వచ్చి ఏదో వీధి పోరాటాలు చేయమని చెప్పట్లా, చేతులు మడవమని చెప్పట్లా, కానీ ఒక నిర్మాణాత్మకమైన రాజకీయాల్లోకి మీరు కూడా రావాల్సి ఉంది. సమాజ నిర్మాణంలో మనం కూడా బాధ్యత పోషించాల్సి ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, ఇవాళ ఇవాళ దేశంలో నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో లోక్సభ స్పీకర్గా మన సమాజం నుంచి ఓం బిర్లా గారిని తీసుకొచ్చింది. నిన్ననే వారి జెండా జెండా కూడా నిన్ననే. అదేవిధంగా మన రాష్ట్రంలో యువకుడు ఏదో సమాజాన్ని చేసి చూపించాలని కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా ఆర్యవైశ్యులకు దిక్సూచిగా ఉంటున్న టీజీ భరత్ గారి కుమారుడు ఇవాళ మంత్రిగా ఉన్నారు. ప్రతి విషయంలో ప్రధానమైన మంత్రిత్వ శాఖను కూడా వారికి అప్పగించారు. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావడం ద్వారానే చితికిపోయిన ఆర్థిక వ్యవస్థను మళ్ళీ పెట్టడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో ఒక యువకుణ్ణి అరే మార్పు తీసుకురాగలడు, పెట్టుబడులు తీసుకురాగలడు, మనమందరం ఆదర్శంగా చూసే రతన్ టాటా గారి సంస్థ నుంచి కూడా, ఆశీర్వాదం నుంచి కూడా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. అటువంటి ఎంత ఎంత నమ్మకం ఉంటే అటువంటి బాధ్యతలు అప్పగించారనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. కానీ రాజకీయాలు నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఒక్కోసారి చెప్పక తప్పదు. గత ప్రభుత్వంలో చూసాం, తప్పదు కాబట్టి రెండేళ్ళు ఇచ్చారు. తర్వాత ప్రతిభ లేదనో, సమర్థత లేదనో, ఇతరత్ర రాజకీయ కారణాలతో తీశారు. మరి అదే సమయంలో మిగతా సామాజిక వర్గాల నుంచి తీసేయగలిగే ధైర్యం చేయగలిగారా? చెయ్యలేదు. ఎందుకంటే వయసు నోరెత్తలేరు, ప్రశ్నించలేరు, లేదా ఏమన్నా అంటే రైట్స్ కొడదాం, బెదిరిద్దాం, నల్ల బెల్లం దాంట్లో రైట్స్ కొట్టినట్టుగా బెదిరిద్దాం, బెదిరించి అణగదొక్కుదామనే ఆలోచన చేశారు తప్పిస్తే సమాజ నిర్మాణంలో శాతం తక్కువైనప్పటికీ కూడా, జనాభా శాతం తక్కువైనప్పటికీ కూడా వీళ్ళ భూమిక ప్రధాన సంపద సృష్టిలో ఉందనే విషయాన్ని విస్మరించి రాజకీయ కారణాల వల్ల అణగదొక్కే ప్రయత్నం చేశారు. అయితే ఈ రోజు రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ప్రతిభను గుర్తించి ప్రతిభను ప్రోత్సహించే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉంది. అదే సమయంలో అదే సమయంలో దేశంలో కూడా నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోతుంది. ఒక దార్శనికత కలిగిన నాయకుడు ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నాడు. మూడు సార్లు గెలిచారు. నిన్న ముచ్చటగా మూడోసారి కూడా ముచ్చటగా మూడోసారి మహారాష్ట్రలో కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. అగ్రవర్ణాలుగా చెప్తుంటారు, నేను బీసీల పక్షపాతి, నేను ఎస్సీ ఎస్టీల పక్షపాతి, కానీ అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్నారు. బ్రాహ్మణ కులంలో కానీ లేదా వైశ్య కులంలో కూడా పేదలు ఉన్నారు. అగ్రవర్ణాల్లో ఉంటున్న పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిగా ఈ దేశంలో పది శాతం రిజర్వేషన్ ఈడబ్ల్యూ ఎకనామిక్ వీకర్ సెక్షన్కి పది శాతం తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఆ రకంగా సమాజంలో పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ పేదరికాన్ని నిర్మూలన చేసే ప్రయత్నం చేయాలి. కానీ కులాల్ని ఓటు బ్యాంకులుగా చేసుకుని ఓటు బ్యాంకులుగా చేసుకుని కేవలం రాజకీయ లబ్ధి మాత్రమే పొందే ప్రయత్నం రాజకీయ పార్టీలు చేయకూడదు. అయితే ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి, దార్శనికత కలిగిన నాయకులు ఉన్నారు కాబట్టి దేశం ముందుకు పోతుంది. ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యం కూడా దాంట్లో ఉంటుంది. రాబోయే రోజుల్లో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా రెండు వేల నలభై ఏడు నాటికి ఒక వికసిత భారత్ నిర్మాణం కూడా గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మాణం అవుతుంది. ప్రపంచంలో మళ్ళీ విశ్వగురువుగా భారత్ మాత్రం ఖచ్చితంగా వెలుగు గత గత పునర్వైభవాన్ని పొందుతుందని భావిస్తూ ఇవాళ ఈ సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులకి, రాష్ట్ర అధ్యక్షుడికి, ముఖ్యంగా సోదరుడు శబరి వరప్రసాద్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. వాసవి మాతాకి ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రసంగం అనంతరం ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షుడు శబరి వరప్రసాద్ శాల్వాతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. చివరిగా ఆ సంఘం యొక్క చిన్న జ్ఞాపకం కూడా అతనికి అందజేసి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శబరి వరప్రసాద్కి, సంఘం యొక్క జిల్లా సంఘం యొక్క నాయకులకు మరియు ఇతర నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.